జూబ్లీహిల్స్ మాజీ ఎమ్మెల్యే దివంగత మాగంటి గోపీనాథ్ కుటుంబంలో వివాదం మరింత ముదురుతుంది. ఇటీవల ఆయన రెండో భార్యగా చెప్పుకుంటున్న సునీతకు శేరిలింగంపల్లి తహసీల్దార్ కార్యాలయం ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ జారీ చేయడం కొత్త వివాదానికి దారితీసింది. ఈ సర్టిఫికేట్ పై గోపీనాథ్ గారి మొదటి భార్య మాలినీదేవి తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేశారు. ఆమెతో పాటు ఆమె కుమారుడు తారక్ ప్రద్యుమ్న కూడా అధికారులకు ఫిర్యాదు చేశారు. వారి వాదన ప్రకారం మాగంటి గోపీనాథ్ మరియు మాలినీదేవి మధ్య వివాహం చట్టబద్ధమైంది. ఇప్పటి వరకు విడాకులు తీసుకోలేదు. అలాంటప్పుడు చట్టపరంగా రెండో భార్యగా సునీత పేరుతో ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికెట్ జారీ చేయడం తప్పని వారు ఆరోపిస్తున్నారు. మాలినీదేవి ఫిర్యాదు స్వీకరించిన శేరిలింగంపల్లి తహసీల్దార్ విచారణ ప్రారంభించారు. ఈ రోజు మధ్యాహ్నం ఈ రోజు ఈ కేసుపై హియరింగ్ జరగనుంది. విచారణకు మాగంటి గారి తల్లి మాలినీదేవి హాజరు కానున్నారు. ఇదే సమయంలో మాగంటి సునీత ప్రస్తుతం జూబ్లీహిల్స్ నియోజకవర్గం నుంచి బీఆర్ఎస్ అభ్యర్థిగా నిలుస్తుండటంతో ఈ వివాదానికి రాజకీయ రంగు కూడా జరిగింది. మొదటి భార్య కుటుంబం చేసిన అభ్యంతరాలు, అధికారుల విచారణ ఇవన్నీ ఉప ఎన్నికల నడుమ హాట్ టాపిక్ గా మారాయి. ఇప్పుడు అందరి దృష్టి తహసీల్దార్ విచారణపైనే ఆధారపడింది. ఈ ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికెట్ చెల్లుబాటు అవుతుందా లేదనేది త్వరలోనే స్పష్టమవుతుంది.